తెలుగుదేశం పార్టీ నాయకులకి నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, మే పదమూడవ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికలు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఓటు హక్కును అందరూ వినియోగించుకునే విధంగా ఎన్నికలు జరిపించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్పై, ప్రభుత్వ ఉద్యోగులపై, డిపార్ట్మెంట్పై ఉన్నది వాస్తవం. ఇటీవల మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి చూస్తే అక్కడక్కడ బెదిరింపుకు సంబంధించి గ్రామాల్లో ఒత్తిడి చేసి గ్రామాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులను, కార్యకర్తలను భయపెట్టి ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నట్టు కనపడుతుంది. నేను ఇటీవల నేను మిరియాల మిరియాల సంబంధించి అంటే దుర్గి మండలం మిరియాలకు సంబంధించి నేను కారంపొడి సారీ కారంపొడి మండలం సంబంధించి మిరియాల గ్రామంలో వెళ్ళటం జరిగింది. ఆ మిరియాల గ్రామం వెళ్ళినప్పుడు బత్తుల శ్రీనివాస్ యాదవ్ అనే ఆ సంబంధించిన నాయకుడు మిరియాల్లో కార్యక్రమాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ సం కార్యకర్తల్ని, తెలుగుదేశం సంబంధించినటువంటి సానుభూతి పరుల్ని, ప్రజలను కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ సమావేశం ఏర్పాటు చేసి మేము బయటికి వచ్చిన తర్వాత బత్తుల శ్రీనివాసరావు యాదవ్ సంబంధించి ఒక ట్రక్కు సంబంధించి గడ్డి ఉంటే ఆ గడ్డిని మొత్తం కూడా తగలబెట్టడం జరిగింది. ఆ రోజే కాదు, నేను తెలుసుకున్న విషయం, అంతకుముందు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి బ్రహ్మ బ్రహ్మారెడ్డి గారు కూడా వెళ్ళినప్పుడు ఆ మిరియాలకు సంబంధించి బయటికి రాగానే అక్కడ ఉన్నటువంటి ట్రాక్టర్ని కూడా తగలబెట్టిన పరిస్థితులు ఉన్నాయి. చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వాస్తవంగా పల్నాడు ప్రాంతం కక్షల కార్పణ్యాలకి నెలవైన ప్రాంతం. కానీ మనం గత పదిహేను ఇరవై సంవత్సరాలు చూసుకున్నట్లయితే మన జీవన విధానాల్లో అంతేకాకుండా విద్యకు ప్రాధాన్యత ఇవ్వటం, పల్నాడు ప్రాంతంలో విద్య నేర్చుకోవటం వల్ల కూడా అనేక విధాలుగా ఉన్నటువంటి ఆ ఫ్రాక్షన్స్ సంబంధించి తగ్గిన పరిస్థితి మనం చూస్తున్నాం గ్రామాలకు సంబంధించి. అంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఏ విధంగా అకృత్యాలు చేస్తున్నారో, ఏ విధంగా దౌర్జన్యాలు చేస్తున్నారో, మరలా పల్నాడు ప్రాంతాలని ఒక రావణాకాష్టంగా మార్చడం కోసం, ఎందుకంటే అధికారమే ధ్యేయంగా సంపాదన సంపాదన ఆలోచనతోని పయనిస్తున్నట్టు కనపడుతుంది. మరీ ముఖ్యంగా పల్నాడు ప్రాంతాలకు సంబంధించినటువంటి పరిస్థితులు.
ఎందుకంటే పల్నాడు ప్రాంతం వెనుకబడ్డ ప్రాంతం అయినప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచుకోవాలని ఆలోచన ఉంది. అంటే శాసనసభ శాసనసభ్యులుగా అనేక మంది శాసనసభ్యులు చేశారు ఇక్కడ. నేను కూడా పది సంవత్సరాల పాటు గురజాల నియోజకవర్గంలో శాసనసభ్యులు చేశాను. అనేక మంది శాసనసభ్యులు చేసినప్పుడు కూడా అప్పటికి ఇప్పటికి చాలా వ్యత్యాసాలు కనపడుతున్నాయి. కేవలం డబ్బు సంపాదన ధ్యేయంగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఏమైనా చేయొచ్చన్న ఒక ఆలోచనతోని కార్యక్రమాలు కొనసాగించి ప్రశాంతంగా ఉన్నటువంటి గ్రామాల్లో కూడా కక్షల కార్పణ్యాలను ప్రేరేపించి వాళ్ళ పబ్బం గడుపుకోవాలన్న ఒక ఆలోచన జరుగుతుంది. దీన్ని ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అధికారం శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు. ప్రజాప్రతినిధులుగా ప్రజలతో మమేకం కావటం, ప్రజలతో సంబంధాలు, అంతేకాకుండా ప్రజలు నీకు అధికారం ఇచ్చినప్పుడు ఏది ఏ విధంగా దాన్ని ఉపయోగపెట్టుకొని ఏ మేరకు ప్రజలకు ఉపయోగపడ్డా, ఏ మేరకు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారనేటువంటిది ప్రధానమైన విషయం. కానీ డబ్బు కానీ పదవి కానీ శాశ్వతం కాదు. అలాంటి ఆలోచనతో ఇక్కడ ప్రయాణం చేస్తున్నది కనపడుతుంది. అంతేకాకుండా గ్రామాల్లో బెదిరింపులు, గ్రామాల్లో బెదిరింపులు, మేము ఇక్కడ గెలవకపోయినా మాకు అధికారానికి వస్తుంది, అధికారం వస్తుంది అనే ఆలోచన. ఇది ప్రజాస్వామ్యమా లేక నియంత్రిత పరిపాలన? నాకు చూస్తే పల్నాడులో ప్రజాస్వామ్య ముసుగులు నియంత్రిత పరిపాలన జరుగుతుంది. ఎక్కడ లేనటువంటి పరిస్థితి. స్థానిక సంబంధించిన సంస్థల యొక్క అధికారాలు లేవు. స్థానిక సంస్థల సర్పంచ్ కానివ్వండి, ఎంపీపీ కానివ్వండి, ఇలాంటి స్థానిక సంస్థ ప్రతినిధులకు ఏమాత్రం కూడా అధికారులు లెక్క చేసే పరిస్థితిగా పల్నాడు ప్రాంతంలో ఉంది. నేను అందుకే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మనవి చేస్తుంది, మీరు ఏమాత్రం కూడా అభద్రతా భావానికి గురి కావద్దు. మీరు ఏమాత్రం కూడా సమన్వయం పాటించండి. కక్షల కార్పణ్యాలకి ఎలా తాడి కాకుండా కూడా మనవి చేస్తుంది. అంతేకాక గ్రామాల్లో నేను చూశాను, మరీ ముఖ్యంగా బీసీలకు సంబంధించిన వారి మధ్య వారి మధ్య వారికి తగవులు పెట్టి కనీసం ఆ గ్రామానికి సంబంధించినటువంటి రాజీ పడతానని వచ్చినప్పుడు కూడా రాజీలు కాని పరిస్థితి చేసినటువంటి నాయకులు ఈ ప్రాంతంలో ఉన్నారు. వారి యొక్క ఆలోచించండి. అందుకని నేను మనవి చేస్తున్నాను, మాచర్ల నియోజకవర్గం సంబంధించినటువంటి అందరికీ బీసీ, ఎస్సీ, వైసీ, మైనార్టీ వర్గాలకు కానీ ప్రజలందరూ కూడా మనవి చేస్తున్నాను. ఎవరు స్వార్థం కోసమో ఎవరు పదవుల కోసమో మీరు మీరు ఏ విధంగా పావులుగా మారకాకండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించి తప్పనిసరి కూడా రాబోయేటట్టు కాలంలో మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సమన్వయం పాటించమని, అదేవిధంగా నేను జరిగినటువంటి మిర్యాల మిర్యాలకు సంబంధించినటువంటి సంఘటనల్ని పోలీసులు కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఎన్నికల కమిషన్ కూడా పంపించడం జరిగింది. కాబట్టి వెంటనే వారి మీద యాక్షన్ తీసుకుని దోషులకు సంబంధించి ఎంక్వైరీ చేసి దోషులకు సంబంధించిన వాళ్ళని తగిన శిక్షించాలని నేను కోరుతున్నాను. లేదంటే ఏదైనా అడగని చెప్తారు. బట్.